మామిడికాయలు కావాలంటున్నారు.
నా పేరు దుర్గా శివబాబు అండి. మాది తిరుపతి గ్రామం అండి, తొలి తిరుపతి, శృంగారాల స్వామి ఉన్న ఊరు. ఇక్కడ మామిడి తాండ్ర గత నాలుగు సంవత్సరాలుగా చేస్తున్నామండి. దానికి వచ్చి మామిడికాయలు తోటలో రైతుల దగ్గర తీసుకుని ఇక్కడ పండించి ఆ మిషన్ ద్వారాగా దాన్ని జ్యూస్ తీసి ఆ జ్యూస్లో మళ్ళీ బెల్లం మిక్స్ చేసండి. బెల్లం జ్యూస్ కలిపి చేపల మీద ఇలాగా రోజుకి ఐదు లీటర్ల చొప్పున రాస్తామండి. రాసిన తర్వాత ఇరవై ఐదు రోజులు తాండ్ర తయారవుద్దండి. తర్వాత ఈ కరోనా వచ్చిన తర్వాత మా పని చాలా ఇబ్బందిగా ఉంది. మా కూలి పనులు కూడా రావట్లేదు. తర్వాత మాకు ఈ తిరిగి లాస్ వస్తుందండి వ్యాపారం, అదే వ్యవసాయం. ఈ వ్యాపారంలోకి రాదండి వ్యవసాయం, రైతాంగం అండి ఇది. వీళ్ళందరూ కలిపే కష్టపడి చేసుకుంటామండి. మేమందరం ఒకటే అండి, ఎవరు సొంత ఓనర్ ఏంటో ఉండండి, అంతా కలిపి చేసుకుంటాం. ఒక సంవత్సరం లాభం వచ్చింది ఇదివరకు అయితేనే. కరోనా వచ్చిన తర్వాత లాభాలు పెద్దగా లేవు. కాబట్టి దీనికి ఏంటంటే ఈ పెట్టుబడి కావాల్సి బ్యాంకులో లోన్లు కావాలన్నా బ్యాంకులో లోన్కి వెళ్తే IT returns అడుగుతున్నారు. రైతుల దగ్గర IT returns ఉండవండి మాకు. అందుకని ఏమన్నా మీ వల్ల, గవర్నమెంట్ వల్ల ఈ మామిడి తాండ్రలు తయారు చేసే వాళ్ళు కూడా బ్యాంకులో లోన్ ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. తయారైన తర్వాత ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. నెల రోజులు దాటితే తర్వాత కూల్ స్టోరేజ్లు వేసుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. అదండి. ఇలా తయారు చేసిన తర్వాత ఇవన్నీ కట్ చేసి మళ్ళీ ప్యాకింగ్ చేస్తామండి. ప్యాకింగ్ చేసిన తర్వాత వ్యాపారస్తులు పట్టుకుని వెళ్తారండి. వాట్సాప్ ఉందండి.
ఆ.
దాన్ని తీయండి, అదే మేస్త్రండి జుట్టుకి. ఇలా తిరిగారా? ఏయ్, ఇలా తిరిగా మేస్త్రు, నువ్వు వెనక్కి తిరిగితే
తింటున్నాను.
ఆ ముసుగు తీసేసి ఇలా తిరిగా పర్వాలేదు, ప్రమాదం లేదు. నీ ఆస్తి అంటే ఎవరు ఆయన చేసుకోరు వాళ్ళు.
తీయండి, తింటుందండి
తాండ్ర మదే అండి మాకు తాండ్రపోతుకే.
మరి.
చిన్నది మైలో నా గుండె దోచుకున్న దొరికాని.
గోతుల్లో రసం ఊడ్చండి అమ్మా, ఎండకాలం ఇంకా బాగాలేదు కదా. రసం ఊడ్చేది అంచులు బాగా వస్తే లాగేసుకుంటే అంచులు లేస్తాయి.
పిల్లలకి తీయండి ఫస్ట్, పిల్లలకే బాగు. దేనికన్నా జటం లేదు కదా, తీయి తీయండి.
ఇప్పుడు అలా కాదు, ఎవరు తీస్తే వాళ్ళు సాయంత్రం లక్ష రూపాయలు.
No.
అది అలా పోసేటప్పుడు
ఒరే అక్కడ అలాగా
ఆ గోతుల్లో ఊడ్చేసి కంట అంచులు బాగుండమ్మా.
ఏ బంగారం తీసేస్తున్నా, బంగారం ఇంకా తీరే చేస్తారు. బంగారం తీసేస్తున్నా, బంగారం బంగారం ఇలా వస్తారు ఈ జాడ.
తే తే తే.
వాటర్ వాళ్ళు బాగా తీయండి, వచ్చిన మూడు ఎంటలు ఉన్నాయి.
ఇప్పుడు నీకు తెచ్చి పడుతుంది.
పట్టు బాబు పట్టు. బుర్రగొక్కున్నా పర్లేదు, బుర్రగొక్కున్నా పర్లేదు. ఉన్న దేశాలు తెలదు కదా మరి.
రెండు పట్టులు కూడా చెప్పు కదా, కాలం ఎంత ఎంత సమానంగా రాదు. ఏదో పక్క రసం
ఇంకో రమంగా పక్క రసం సగం తీసుకో. సగం రసం నువ్వు ఎంత కలుపుకో తన్నత్తంటే వాడు ఎంత కలిపేసావు
బడ్డీ మధ్య చెరుకు లాగేసుకోండి, ఎవరెప్పుడు రాసుకున్నా
సగంలో తీసుకోండి ఈ వాటే.
చెరుకు లాగేయండి.
నువ్వేంటి?
ఓ పేపర్లు వేస్తారు దిగండి. పైకి అమ్మొద్దు అలా తీస్తాకేమండి అసలు వస్తారు. ఇప్పుడైతే మాకు కూడా వచ్చేస్తుంది ఇంకా.
మరి ఏం చెయ్యం? నువ్వు రాక ఏం చేస్తాం?
ఎక్కడికి వెళ్ళండి?
రెండు వేలు అలా ఉంటుందా? యూట్యూబ్లో, యూట్యూబ్ చాలా ఉంటుంది. యూట్యూబ్ ఇట్లే సగం.
దాంట్లో వస్తాయి. బంగారం.
ఫుల్ ముందుకు వచ్చేది టాప్
ఏ ఎక్కడ ముడిపించిపోతా
చూపాను
ముళ్ళు పెట్టేసి ఉందా నీ దగ్గర?
చూడండి ముళ్ళు కదా ఇప్పుడు చెప్పండి. ఏ టైం ఎంత టైం
మరి ఈసారి పోతే బరకం కుకునికి పోయి.
మూడు దాకా అలాగే ఎనిమిది తొమ్మిది నిమిషాలు ఉంటుంది కరెక్ట్గా కరెక్ట్గా బట్టి మళ్ళీ కరెక్ట్గా పది యాభై నిమిషాలు నలభై నిమిషాలు ఇది కరెక్ట్గా నలభై నిమిషాలు పడుతుంది మొత్తం. అప్పుడు నేను చేస్తాను.
ఇంకా
ఏ ఫోన్ ఇక్కడ ఉంది.
సరిగ్గా.
హలో ఇప్పుడు.
నేను కూడా వస్తున్నాను కదా, నా వాడిని పెడతాను.
నేను సంబరానికి పడికాను కానీ కాపలా ఉంటాను అనలేదు కదా.
నేను రమ్మనలేదు, నేను ఉంటానని అనలేదు.
నేను వెళ్తున్నా కాబట్టి ఇప్పుడు మేము ఇద్దరం వెళ్తున్నాం కాబట్టి నువ్వు ఉండు.
నేను ఉండు.
మరి ఇంకెందుకు అన్నావు నువ్వు అన్నమాట?
మరి అంటే ఆ కాపలా వాడిని అంటే జీతగా అన్నవాడు తీసిపోతానంట.
నేను తీసుకుపోతానన్నా నా సంగ పెట్టుకున్నాను. ఆడు వచ్చేసాడు నా వెనకాల.
చెప్తాను.
అయ్యో
కరెంట్ అంగని అరవలు చేస్తారు.
ఇందులో చేస్తున్నారు పని.
ఇది ఇంకొక ఐదు అసలు రాయండి అన్ని తీసి
నీకే వ్యాపారం చేస్తున్నా కానీ
చిన్నగా పోయి చిన్నగా పోయి జీరే టీవీ అడిగిపోతుంది కదా.
అప్పారాకి బాజీ తాతకి దీన్ని
ఇది కలిపి కలిపి ఎలా ఉండు ఎలా ఉండు ఎలా ఉండు ఎలా ఉండు.
పదకొండు ముప్పై ఆరు కరెక్ట్గా పది యాభై పదకొండు నలభై కరెక్ట్గా పన్నెండు ముప్పై ఐదు ఆరు నలభై నిమిషాలు ఆడుతుంది. టైం పదకొండు నలభై.
రేయ్ పరిగెత్తుకుని వెళ్ళి ఇలా దూడ గట్టి కూడా టమాటా ఇంట్లో దూరుతున్నా అసలు గడ్డ చాలా
కూరడేస్తున్నారు.
కొడుతున్నా మళ్ళీ దూరకూడదు ఇంకెప్పుడు.
ఓకే.
ఇది బందులు రామారావు గారు ఆ గడ్డ ఎంత చాలదు దానికి ఇంట్లో దూరుతుంది.
పన్నెండు ఇరవై.
చాలు చాలు మొక్కలు రాదు. కొట్టా కొట్టరా పడే ఏదైనా రాదు ఇంకా ఎలాగ వస్తుంది ఇది. రే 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 గేదె వస్తున్నారు కూడా పరిగెట్టు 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 పరిగెడుతున్నారు పరిగెత్తున్నారు పరిగెత్తున్నారు.
ఏదో వస్తుంది. ఎల్లు వేగానే ఏ వేసింది వేసింది ఏ చేసింది.
కొట్టు దూరం కొట్టు దూరం కొట్టు. కొట్రా కొట్రా కొట్రా. నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఏం చేస్తావు?
తే తే తే.
ఇలా వస్తారు ఇది.
ఇప్పుడు మీరు వచ్చి
బాబు బట్ట
పర్లేదు, పర్లేదు.
పర్లేదు.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.